అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, అధికారులు కూడా ఉండాలి. ఎందుకంటే ఎల్ఎన్పేట ఇర్మాన్లంకి వరదొచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఈ తుఫాను కూడా కళింగపట్నం దగ్గర తీరం దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ క్షణాలు ఏదైనా మా కార్యాలయంలో phone number, toll free numbers ఉన్నాయి, మాకు కాంటాక్ట్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాము. నే అవసరమైతే నేను కూడా అక్కడికి వచ్చే పరిస్థితి చేస్తాను. అధికారులందరికీ చెప్పడం కూడా జరిగింది, ఎంఆర్ఓ చెప్పడం జరిగింది, ఎంపీడీఓ చెప్పడం జరిగింది, ఆల్ అధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏ క్షణంలోనైనా ఈ నైట్ అంతా జాగ్రత్తగా ఉండండి. రేపు మార్నింగ్ వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ క్షణంలో ఏ అవసరమైనా సరే మా పార్టీ కార్యాలయానికి ఫోన్ చేయండి. అధికారులు కూడా ముఖ్య విన్నపం, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎవరైనా సెలవుల్లో ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళ తలగా నిధుల్లో చేరాలని కోరుకుంటూ, ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళ దగ్గరగా ఉండి వాళ్ళకి సహాయ సంపర్కాలు అందించాలని తెలియజేస్తున్నాను.